Hi, welcome back to my channel. ఈరోజు కథ హృదయ స్పందన 33వ భాగాన్ని వినేద్దాం. సంజయ్ వెళ్ళాక ఒక అరగంట అక్కడే కూర్చుని ముందు వంశీ, 5 నిమిషాల తర్వాత శ్రీ బయటికి వచ్చాడు. ఇద్దరూ కాసేపు అటు ఇటు చూసి అనుమానాస్పదంగా ఏమీ లేకపోయేసరికి ఊపిరి పీల్చుకుని ఇంటికి వెళ్లారు. తార, గీత వీళ్ళ కోసం ఎదురు చూస్తూ హాల్లోనే ఉన్నారు. పడుకోవచ్చు, ఎందుకు మేలుకొని ఉన్నారు అని అడిగాడు శ్రీ. చాలా లేట్ అయింది కదా, ఫోన్ చేసినా లిఫ్ట్ చేయకపోయేసరికి టెన్షన్ అయింది. నీ ఫోన్ ఏమైంది శ్రీ అన్నది తార. అప్పుడు చూసుకుని అయ్యో ఛార్జింగ్ అయిపోయింది అన్నాడు. మరి నీదేమైంది వంశీ, కనీసం లేట్ అవుతుందని ఫోన్ చేయక్కర్లేదా? అమ్మ అత్తయ్య వాళ్ళు పడుకున్నారు కాబట్టి సరిపోయింది అన్నది తార. సైలెంట్లో పెట్టాను తార, చూసుకోలేదు అన్నాడు వంశీ. సరిపోయింది, ఇద్దరూ ఇద్దరే. ఏంటి వంశీ ఇది లేట్ అవుతుందని ఒక్క ఫోన్ చేసి చెప్పొచ్చు కదా, ఆంటీ వాళ్ళు ఇప్పటివరకు చూసి వెళ్ళారు, మేం వాళ్ళకి సర్ది చెప్పలేక సచ్చామనుకో అన్నది గీత. పద బంగారం, రూమ్కి వెళ్ళి మాట్లాడుకుందాం అన్నాడు శ్రీ. ఇక్కడే ఉంటే అమ్మ వాళ్ళు వస్తారు, రే వంశీ మీరు కూడా వెళ్ళండి అన్నాడు. తారా కోపంగా శ్రీ వైపే చూస్తూ వెళ్ళింది. శ్రీ లోపలికి వెళ్ళి డోర్ వేసి బోల్ట్ పెట్టాడు. ఇదేంటి ఈరోజు అంతా రివర్స్లో జరుగుతుంది? తారాకి అర్థం కాక ఏంటి అన్నట్టుగా చూసింది. ఆహా ఏం లేదు, రోజు నేనే కదా కోపంగా ఉండేది, ఈరోజేంటి రాణిగారు కోపంగా ఉన్నారు అని అంతా రివర్స్ అయిందని అంటున్నాను మహారాణి గారు అన్నాడు. తారా ఏమీ మాట్లాడకుండా బాల్కనీలోకి వెళ్ళింది. అయ్యో రాణిగారు, మీరు అలా అర్చకుడి మీద అంత కోపంగా ఉంటే ఎలా చెప్పండి, కొంచెం కనికరం చూపించండి మా మీద అని దగ్గరగా వచ్చి తారని వెనక నుండి కౌగిలించుకుని బ్రతికించవే నీ చిరునవ్వుతో అంటూ తార మెడవంపుల్లో గిలిగింతలు పెట్టాడు. తార నవ్వకుండా ఉండడానికి శతవిధాలా ప్రయత్నిస్తుంది, కానీ తన వల్ల కాక నవ్వేసింది. అమ్మయ్య ఒక పని అయింది అని తారని వదిలాడు శ్రీ. తార ఇటు తిరిగి నిన్ను అంటూ శ్రీ చెస్ట్ పైన కొట్టింది. తార రెండు చేతులు పట్టుకుని దగ్గరికి తీసుకుని, బంగారం నీకు కోపం అస్సలు సూట్ కాదు, నువ్వు ఎప్పుడూ నవ్వుతూ ఉండాలి, నీ నవ్వే నాకు ఎనర్జీ అన్నాడు. నేను ఒక్కసారి కోప్పడితేనే ఇలా అంటున్నావే, మరి నువ్వు రోజూ దేనికో దానికి కోప్పడుతూనేగా మరి ఉన్నావు. కోప్పడక మరి ఇంకేం చేయాలి, నీ తింగర పనులు చూస్తే కోపం కాదు కొట్టాలనిపిస్తుంది, కొడితే మళ్ళీ నువ్వు తట్టుకోలేవని నన్ను నేను కంట్రోల్ చేసుకుంటాను. చెప్పిన మాట వినకుండా ఏదో ఒకటి చేసి నా కోపం తెప్పిస్తావు అన్నాడు శ్రీ. పర్లేదులే, నీ కోపం కూడా నాకు ఇష్టమే, ఎందుకంటే ఇష్టమైన వాళ్ళు చూపించే కోపంలో కూడా ప్రేమ ఉంటుంది కాబట్టి, అందుకని నీ కోపాన్ని నేను తట్టుకుంటాను. శ్రీ తారని దగ్గరికి తీసుకుని, నేను ఇదివరకు నిన్ను ఎన్ని విధాలా బాధ పెట్టినా నా మీద ఇంత ప్రేమని చూపిస్తున్నావే, నీకు ఇది ఎలా సాధ్యం తారా? నేను ఏ జన్మలో పుణ్యం చేసుకుని ఉంటాను, అందుకే నువ్వు ఈ జన్మలో నా సంతోషమయ్యావు అని మనసులో అనుకున్నాడు శ్రీ. శ్రీ, సంజయ్తో ఏం మాట్లాడారు అని అడిగింది తార. చెబుతా పదా అని తార రూమ్లోకి తీసుకుని వచ్చాడు. తారని బెడ్ మీద కూర్చోబెట్టి తన పక్కన కూర్చొని తార చేతిని తన చేతుల్లోకి తీసుకుని, నేను చెప్పేది విని నువ్వేమీ టెన్షన్ పడకూడదు సరేనా అన్నాడు. సరే అన్నట్టుగా తలూపింది తార.
సంజయ్ చెప్పిందంతా తారకి చెప్పాడు శ్రీ. ఏంటి ఆ చుంచు మొహం స్వేచ్ఛ ఇదంతా చేసిందా? దానికి పిండం పెట్ట, అది కాకులు కూడా ముట్టకూడదు. ఏమి వయ్యారాలు ఒలకబోస్తుందో అది, దాని ముఖం ఉడతలు కొట్టే ముఖం. చుప్పనాది శూర్పనక్క. నాకు గానీ ఛాన్స్ వస్తేనా దాని ముక్కు మీద పిడిగుద్దులే గుద్దుతా అన్నది తార. నీకెందుకు ఆ స్వేచ్ఛ అంటే అంత కోపం? నిన్నేమైనా అందా అన్నాడు. నన్నేమంటది? మరి ఎందుకంత కోపం అన్నాడు శ్రీ. అంటే అది ఎప్పుడు చూసినా నీ గురించి అడుగుతూ ఉంటుందట అనన్యని. అయినా దానికెందుకు నీ గురించి? ఎప్పుడైనా దాని ముఖం అద్దంలో చూసుకుందా? అసలు దానికి నా శ్రీ కావాలా? ఆ ఎర్రటి కోడిబుచ్చు లాంటి చింపిరి జుట్టు వేసుకుని ఓ తెగ రెచ్చిపోతుంటుంది. శ్రీకి నవ్వుని ఎలా కంట్రోల్ చేసుకోవాలో అర్థం కాక పకపకా నవ్వేశాడు. శ్రీ అలా నవ్వడం చూసి తార బొంగుమూతి పెట్టింది. ఆ ముక్కు మీద కోపం నీ ముఖానికే అందం అంటూ శ్రీ పాడుతూ ఉండేసరికి చాలే ఆపండి, నన్ను ఆశ చేయడం బాగా తెలుసు అని చిరుకోపంగా నటించింది తార. ఇక్కడ వంశీ గీత ఏం చేస్తున్నారో చూద్దాం రండి. గీత వెనకాలే వంశీ కూడా గీత రూమ్లోకి వచ్చాడు. అసలు ఏం జరుగుతుంది వంశీ, ఏంటి ప్రాబ్లం అని అడిగింది. హాస్పిటల్లో ఏం జరుగుతుందో సంజయ్ ఏం చెప్పాడో మొత్తం గీతతో చెప్పాడు. మరి ఇప్పుడు ఏం చేయాలనుకుంటున్నారు వంశీ? ఇదంతా డాడీకి చెప్తే డాడీ చూసుకుంటారుగా. అక్కడ ఉండేది చిట్టెలుకలు కాదు, పట్టి బోన్లో వేయడానికి వేటాడే క్రూరమృగాలు. వాటిని మచ్చిక చేసుకొని మన దారిలోకి తెచ్చుకోవాలి, అంతేకాని ఎదురు తిరగకూడదు అన్నాడు. అలా జరిగిన రోజున ప్రసాద్ గ్రూప్ ఆఫ్ హాస్పిటల్స్ అన్నీ కొలాప్స్ అవుతాయి. కాబట్టి మనం ఆచితూచి అడుగు ముందుకు వేయాలి. వాళ్ళ బలాన్ని అహాన్ని తగ్గించాలి. అప్పుడే మనం అనుకున్నది సాధించవచ్చు అన్నాడు. నువ్వు చెప్పేది నిజమే వంశీ అన్నది గీత. మనిషిలో అహం తగ్గిన రోజు ఆప్యాయత అంటే అర్థమవుతుంది. గర్వం పోయిన రోజు ఎదుటివారిని ఎలా గౌరవించాలో తెలుస్తుంది. అది వాళ్ళకి అర్థమై చస్తుందో లేదో అర్థమయ్యేలాగా మనం చెబుదాం. కానీ నీ హెల్ప్ కూడా కావాలి కదా గీతు. మన హాస్పిటల్ కోసం ఏమైనా చేస్తాను, చెప్పు ఏం చేయాలో. ఏం చేయాలో చెప్పాడు వంశీ. అంటే అలా చేయాలా? నేను చేయలేను. తప్పదురా, వాళ్ళ ఆట కట్టించాలంటే మనం ఇలా చేయక తప్పదు అన్నాడు వంశీ. సరే అంది గీత. సరే గుడ్ నైట్ పడుకో అని వంశీ తన రూమ్కి వెళ్ళాడు. మార్నింగ్ శ్రీ లేచి వంశీ రూమ్కి వచ్చాడు. అప్పుడే లేచారు వంశీ. సుధీర్ ఆల్రెడీ లేచి ఏదో వర్క్ చేసుకుంటున్నాడు. ఏంట్రా పొద్దు పొద్దున్నే మా రూమ్ మీదకి దండయాత్రికి వచ్చావు అన్నాడు వంశీ. ముందు పోయి ఫ్రెష్ అయ్యిరా, మాట్లాడాలి అన్నాడు. ఇప్పుడు చెప్పరా అన్నాడు వంశీ. ఈలోపు సుధీర్కి జరిగిందంతా చెప్పాడు శ్రీ. మరి ఇప్పుడు ఎలా చేద్దామని ప్లాన్? శ్రీ తన ప్లాన్ చెప్పాడు. అలా చేస్తే ప్రాబ్లం ఏం కాదు కదా. ఇందుకు తార ఒప్పుకుందా లేక ఒప్పించావా?
శ్రీ నవ్వి, ఒప్పుకుందిలేరా, సుధీర్ చాలా జాగ్రత్తగా డీల్ చేయాలి, ఏమాత్రం తేడా వచ్చినా చేసిందంతా వృధా అవుతుంది అన్నాడు శ్రీ. అలాగే శ్రీ అన్నాడు సుధీర్. సరే రెడీ అవ్వండి అని వెళ్ళిపోయాడు శ్రీ. హాస్పిటల్లో సుధీర్ నర్స్ నర్స్ అని పిలిచాడు. హా డాక్టర్ వస్తున్నాను. డాక్టర్ సంజయ్ని రమ్మని చెప్పండి అని సీరియస్గా చెప్పాడు సుధీర్. సంజయ్ క్యాబిన్లో స్వేచ్ఛ మాట్లాడుతూ ఉంది సంజయ్తో. సంజయ్, ఏం ఆలోచించావు అన్నది స్వేచ్ఛ. ఇంకేం ఆలోచిస్తాను స్వేచ్ఛ, నువ్వు చేయడం తప్ప నాకు వేరే దారి లేదు కదా. నా ఆలోచనలు నా మాటలు అర్థం చేసుకోవాలనే ఆలోచన నీకు లేనప్పుడు నా ఆలోచనలు నీకు చెప్పడం అవివేకం. ఇంకా నువ్వు ఎలా అంటే అలా, ఇంతకుముందు ఎలా చేస్తున్నామో అలానే. కానీ తార విషయంలో నన్ను ఇబ్బంది పెట్టద్దు, అది మాత్రం నేను చేయలేను. గుడ్, ఇప్పుడు మళ్ళీ మా సంజయ్ మాకు దొరికాడు. నిన్నటిదాకా ఏదేదో పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నాడు. అది అలా ఉండాలి మా సంజయ్ అంటే అన్నది స్వేచ్ఛ. మనసు చెప్పినట్లు మనం వినడం కాదు, మనం చెప్పినట్లు మనం వినేలా చేసుకోవాలి. పిరికి వారికి ఆపద కనిపిస్తుంది, ధైర్యవంతుడికి అవకాశం కనిపిస్తుంది అన్నాడు సంజయ్. ఏంటి అన్నది స్వేచ్ఛ. ఇంతలో నర్సు వచ్చి డాక్టర్ మిమ్మల్ని డాక్టర్ సుధీర్ పిలుస్తున్నారని చెప్పింది. వస్తున్నానని చెప్పు అని. సరే స్వేచ్ఛ, మళ్ళీ కలుద్దాం అన్నాడు సంజయ్. ఇతనెందుకు పిలిచాడు నిన్ను? నాకేం తెలుసు, వెళ్తే కదా తెలిసేది. నేను వస్తాను అన్నది. నువ్వెందుకు, అతను నిన్ను పిలవలేదు. మేమిద్దరం ఒకే డిపార్ట్మెంట్ కాబట్టి ఏదైనా కేసు స్టడీ చేయడం కోసం పిలిచుంటాడు. కానీ నీకేం పని అతనితో? ఏం మాట్లాడకుండా సంజయ్ వెనకాలే సుధీర్ క్యాబిన్కి వచ్చింది స్వేచ్ఛ. సుధీర్ స్వేచ్ఛను చూసి నువ్వెందుకు వచ్చావు అన్నట్టుగా చూశాడు. హిహిహి, అంటే నేను అక్కడే ఉన్నాను, సో మమ్మల్ని ఇద్దరిని రమ్మన్నారేమో అని వచ్చాను. నేను మిమ్మల్ని ఎందుకు పిలుస్తాను డాక్టర్ స్వేచ్ఛ, మీరు గైనిక్, మీతో నాకు పనేంటి, మీరు వెళ్ళొచ్చు, నేను డాక్టర్ సంజయ్తో కేసు గురించి డిస్కషన్ చేయాలి అని సంజయ్ వైపు తిరిగి, what doctor Sanjay, మీరు ఇంత నెగ్లిజెంట్గా ఎలా ఉంటారు? మీకు ఇంట్రెస్ట్ లేకపోతే ఇంటికి వెళ్ళి కూర్చోండి, అంతేకాని పేషెంట్స్తో ఆడుకోవద్దు అని సీరియస్గా అన్నాడు. స్వేచ్ఛ సుధీర్ కోపం చూసి సైలెంట్గా అక్కడి నుండి వెళ్ళిపోయింది. ఉఫ్, కూర్చోండి సంజయ్, నాకు ఈ కోపం అస్సలు సూటు కాదు. సారీ మిమ్మల్ని స్వేచ్ఛ ముందు అలా అన్నందుకు. తప్పలేదు, అలా మాట్లాడకపోతే ఆ డెవిల్ వెళ్ళదుగా. It's okay doctor Sudheer, ఎందుకు రమ్మన్నారు? ఫస్ట్ నువ్వు కొత్త మొబైల్ తీసుకుని అందులో కొత్త సిమ్ కార్డు వేసుకో, ఎందుకంటే ఇప్పుడు ఉండే కార్డుని ట్రాప్ చేసి ఉండొచ్చు, ముందు ఆ పని చెయ్యి. నెక్స్ట్ స్వేచ్ఛతో నేను ఈ హాస్పిటల్కి కాబోయే ఎండి అని చెప్పాలి, అంటే గీతకి నేనే భావనని చెప్పాలి. ఫోన్ సిమ్ అంటే ఓకే, కానీ మీరు గీతకి భావనని చెప్పడం ఎందుకు? నాకైతే అర్థం కాలేదు. శ్రీ కూడా నాకు ఇంతవరకే చెప్పాడు. నువ్వు ఇంకేదైనా తెలుసుకోవాలంటే నువ్వు మొబైల్ సిమ్ తీసుకున్న తర్వాత కాల్ చేసి కనుక్కో, కానీ స్వేచ్ఛకి మాత్రం అనుమానం రాకూడదు. ఓకే డాక్టర్ సుధీర్, నేను చూసుకుంటాను అని వెళ్ళిపోయాడు సంజయ్.
సంజయ్ ఆ రోజు ఈవినింగ్ కొత్త మొబైల్ తీసుకొని న్యూ సిమ్ వేశాడు. అందులో యాక్టివేట్ అయిన వెంటనే శ్రీకి కాల్ చేశాడు. హలో అన్నాడు శ్రీ. హలో శ్రీ, నేను సంజయ్ని. న్యూ మొబైల్ అండ్ సిమ్ తీసుకున్నాను, ఇదే ఆ కొత్త నెంబర్ అన్నాడు. గుడ్ సంజయ్, సుధీర్ అంతా చెప్పాడుగా ఏం చేయాలో? హా శ్రీ చెప్పాడు. జాగ్రత్తగా ఫాలో అప్ చేయి స్వేచ్ఛని. నేను తారా రేపు రావట్లేదు, అమ్మ మామయ్య వాళ్ళు ఊరెళ్తున్నారు, వంశీ వాళ్ళు వస్తారు. స్వేచ్ఛకి ఏమాత్రం అనుమానం రాకుండా ప్రవర్తించు, సరేనా? సంజయ్, జరిగిపోయిన వాటి గురించి బాధపడకు, జరగాల్సిన వాటి గురించి ఆలోచించు. నేను ఇంతకంటే ఏమీ చెప్పను. అనుకున్నది అనుకున్నట్టు జరిగితే ఫుల్ హ్యాపీస్, ఓకేనా? నువ్వు జాగ్రత్త అన్నాడు. ఓకే శ్రీ, నేను జాగ్రత్తగానే ఉంటాను అన్నాడు సంజయ్. చచ్చిన చేప మాత్రమే నీటి ప్రవాహంలో వెళ్తుంది, బ్రతుకున్న చేప నీటికి ఎదురెళ్తుంది. నా దారేటో నా స్థితి ఏమిటో తెలుసుకున్నాను. జీవితం బాగుండాలంటే పేరులో అక్షరాలు మార్చుకోమని, అంకెలు మార్చుకోమని, ఇల్లు మార్చుకోమని, మతం మార్చుకోమని చెబుతారు. కానీ బుద్ధి మార్చుకోమని ఎవరు చెప్పారు? నీ తప్పు నీకు అర్థమైంది కాబట్టి ఇక నీ జీవితం మారిపోతుంది. నువ్వు అనుకున్నట్టు దానిని మలుచుకోవచ్చు. కానీ స్వేచ్ఛ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. పదే పదే ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో. ఆ స్వేచ్ఛ ముంగిసుకి ఎక్కువ, పాముకి తక్కువ. సరే సంజయ్, ఉంటాను, బాయ్ అన్నాడు శ్రీ. సరే శ్రీ, బాయ్. మార్నింగ్ వసుంధర, జానకమ్మ గారు, సుధా, మూర్తి గారు ప్రయాణానికి రెడీ అయ్యారు. అందరూ బ్రేక్ఫాస్ట్ చేసి అందరినీ జాగ్రత్తగా ఉండమని చెప్పి ఎయిర్పోర్ట్కి బయలుదేరారు. అనన్య నేను కూడా వస్తానని వాళ్ళతో వెళ్ళింది. గీత, వంశీ, సుధీర్ హాస్పిటల్కి వెళ్ళారు. వంశీ హాస్పిటల్కి వెళ్ళగానే ఎవరికో ఫోన్ చేసి రమ్మన్నాడు. డాక్టర్ వంశీ, మీరు తెమ్మంది తీసుకొచ్చాను అన్నాడు అతను. వంశీ అతని దగ్గర నుండి అది తీసుకుని, ఇది పర్ఫెక్ట్గా వర్క్ చేస్తుందా? మీరు టెస్ట్ చేసి నాకు మనీ ఇవ్వండి అంటూ వంశీకి బటన్ కెమెరా ఇచ్చాడు. అతను దానిని వంశీ షర్ట్ బటన్కి అమర్చాడు. ఎలా ఆపరేట్ చేయాలో చెప్పాడు. కెమెరా బటన్ లాగా అనిపిస్తుంది, అసలు ఎవరికీ అనుమానం కూడా రాదు. చూసే వాళ్ళకి షో బటన్ లాగే ఉంది. సుధీర్ కూడా వంశీ క్యాబిన్కి అప్పుడే వచ్చి కెమెరాని చూసి చాలా బాగుంది అన్నాడు. ఇది సరిగ్గా వర్క్ చేస్తే ఇలాంటివే ఇంకో 2-3 తీసుకుంటాం అని అతనికి మనీ ఇచ్చాడు వంశీ. Thank you sir, ఏదైనా ప్రాబ్లం ఉంటే కాల్ చేయండి సార్, ఉంటాను అని వెళ్ళిపోయాడు అతను. సుధీర్, ఇది సంజయ్కి అందజేయాలి, ఇది నీ డ్యూటీ అన్నాడు వంశీ. చిత్తం మహాశయ, మీ ఆజ్ఞని శిరసా వహిస్తాం అని నవ్వుతూ కెమెరాని తీసుకుని తన క్యాబిన్కి వెళ్ళాడు సుధీర్. సంజయ్ని పిలిచి ఎవరూ చూడకుండా ఆ కెమెరాని షర్ట్కి అమర్చి ఎలా ఆపరేట్ చేయాలో చెప్పాడు సుధీర్. సంజయ్, చేసిన తప్పుని సరిచేసుకునే ప్రయత్నంలో ఇంకో తప్పు చేయకుండా జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి అన్నాడు. సంజయ్ ఆ బటన్ పెట్టుకుని, thank you Sudheer, మీరందరూ నన్ను మీలో ఒకటిగా చూస్తున్నందుకు. ఆ స్వేచ్ఛకి ఇవన్నీ అవసరమా?
పగలు ప్రతీకారాలు అంటూ ఆడపిల్లల లక్షణం ఒక్కటి కూడా లేదు దానికి. ఎవరు చేసుకుంటారో గాని వాడు బలి. ఎవరిష్టం వాళ్ళది, వదిలే. వాళ్ళకి నచ్చినట్లు వాళ్ళుంటారు. మారాలి అనుకునే వాళ్ళు మారిపోతారు. నేనింతే అనుకునే వాళ్ళు ఎప్పటికీ అలాగే ఉంటారు. అలాంటి వాళ్ళని మార్చడానికి ఎన్ని ప్రయత్నాలు చేసినా వాళ్ళు మారరు అన్నాడు సుధీర్. వాళ్ళ వల్ల నేను నా ప్రేమని, నా జీవితాన్ని కోల్పోయాను సుధీర్. ఇప్పుడు ఎలా దానిని బ్రతికించుకోవాలో అర్థం కావడం లేదు. ముగింపబడే ప్రతి బంధం మోసం వల్ల అయి ఉండవలసిన అవసరం లేదు. ఒక్కోసారి ఇంకొకరి సంతోషం కోసం కూడా బంధం ముగించాల్సి వస్తుంది అన్నాడు సుధీర్. చూసే వాళ్ళ చుట్టూ లేకున్నా సరే పుష్పం వికసించక మానదు. అలాగే నీ పని ఎవరి కోసమో కాకుండా నువ్వు నిశ్శబ్దంగా చేసుకుంటూ వెళ్ళు. నిన్ను ఇష్టపడే వాళ్ళు నిన్ను వెతుక్కుంటూ వస్తారు అన్నాడు. సరే సుధీర్, మళ్ళీ కలుస్తాను అని వెళ్ళిపోయాడు సంజయ్. సంజయ్ వెళ్ళాక సుధీర్ శ్రీకి ఫోన్ చేసి సంజయ్తో జరిగిన సంభాషణ మొత్తం చెబుతాడు. గుడ్ సుధీర్, చాలా మంచి పని చేశావు సంజయ్ బ్రెయిన్ వాష్ చేసి. సరే జాగ్రత్త, నేను కాసేపు ఆగి ఫోన్ చేస్తాను, బాయ్ అని కట్ చేశాడు. ప్రశ్నించిందే సమాధానం దొరకదు, ప్రయత్నించిందే కోరుకున్నది దొరకదు, అడుగు వేయనిదే కాలం కదలనివ్వదు. అందుకే ఆత్మవిశ్వాసంతో ముందడుగు వేయాలి. మరి సంజయ్ ఎంత మాత్రం ఈ పరీక్షలో తట్టుకొని నిలబడగలడో చూడాలి అని ఆలోచిస్తున్నాడు సుధీర్. సంజయ్ తన క్యాబిన్లో కూర్చొని చదువు పాఠం చెప్పి పరీక్ష పెడితే జీవితం పరీక్ష పెట్టి పాఠం నేర్పుతుంది. నేను ఈ పరీక్షలో ఓడిపోతే నా జీవితంలో శూన్యం తప్ప ఇంకేమీ మిగలదు అని మనసులో అనుకున్నాడు. తర్వాత పేషెంట్స్ రావడంతో సంజయ్ బిజీ అయ్యాడు. లంచ్ టైం వరకు ఫుల్ బిజీగా ఉన్నాడు. అప్పుడే కొంచెం ఫ్రీ అయ్యి ఊపిరి పీల్చుకుంటుండగా స్వేచ్ఛ వచ్చింది. స్వేచ్ఛకి రెండో పని ఉందేమో, ఎప్పుడు చూసినా నా వెనకే ఉంటుంది అని మనసులో అనుకుని హాయ్ స్వేచ్ఛ అని అన్నాడు సంజయ్. నా పని ఎప్పుడు నీ వెనక ఉండడమే సంజయ్ అని అనుకుని హాయ్ సంజయ్ అన్నది స్వేచ్ఛ. ఏంటి ఇంత ఫ్రీగా ఉన్నావు, పేషెంట్స్ లేరా అన్నాడు. ఇప్పుడు టైం ఎంత అయిందో చూసావా? 2 అవుతుంది. ఇప్పుడు లంచ్ టైం, ఫ్రీగా ఉంటే ఇద్దరం కలిసి తిందామని వచ్చాను అన్నది స్వేచ్ఛ. ఓ సారీ, టైం చూసుకోలేదు. టైం కూడా తెలియకుండా అంత దీర్ఘంగా ఏం ఆలోచిస్తున్నావు అన్నది స్వేచ్ఛ. ఏం లేదులే, పదా వెళ్దాం అని ఇద్దరు రెస్టారెంట్కి వెళ్ళారు. ఇద్దరు తమకి కావాల్సిన ఫుడ్ ఆర్డర్ ఇచ్చుకున్నారు. స్వేచ్ఛ చూడకుండా రికార్డింగ్ బటన్ ప్రెస్ చేశాడు సంజయ్. సంజయ్, ఏం ఆలోచించావు మొన్న నేను చెప్పిన విషయాలు అని అడిగింది స్వేచ్ఛ. నువ్వు చెప్పాక బాగా ఆలోచించాను స్వేచ్ఛ. మొన్నటి వరకు నన్ను పీడియాట్రిషియన్ డిపార్ట్మెంట్ హెడ్గా ఉంచి ఇప్పుడు ఆ సుధీర్ రాగానే అతన్ని చేశారు. నేను వాళ్ళ కోసం హాస్పిటల్ కోసం అంత చేస్తే చివరకు నాకు ఏం మిగిలింది? ఒక నార్మల్ డాక్టర్ లాగా ఉండిపోయాను. అసలు నీకు ఒక విషయం తెలుసా? ఆ సుధీర్ ఇప్పుడు మన హాస్పిటల్ ఎండి అన్నాడు సంజయ్. ఏంటి, ఇది ఎప్పుడు జరిగింది? అయినా అతన్ని ఎండి చేయడం ఏంటి? అదే కదా నాకు ఆశ్చర్యం వేసి ఎంక్వైరీ చేస్తే అతను మన చైర్మన్ గారి మేనల్లుడు అండ్ గీత అతన్ని చేసుకోబోతుంది అని తెలిసింది. నిన్న ఇంట్లో మా నాన్న అమ్మతో చెప్తుంటే విన్నాను అన్నాడు సంజయ్. నిజమా? అతను ప్రసాద్ అంకుల్ అల్లుడా? నేను ఇంకా శ్రీ ఉంటాడేమో అని అనుకున్నానే.
నేను అలాగే అనుకున్నా, కానీ ఇప్పుడే కదా మనకు తెలిసింది. ఇప్పుడు ఏం చేస్తావు? శ్రీని హ్యాండిల్ చేద్దామని అనుకున్నావు ప్రేమ పేరుతో, మరి ఇప్పుడు సుధీర్ని ట్రై చేస్తావా అన్నాడు సంజయ్. స్వేచ్ఛ నిరాశగా, నచ్చిన వారితో బ్రతకాలని అందరికీ ఉంటుంది సంజయ్, కానీ ఆ అదృష్టం కొందరికే ఉంటుంది. శ్రీ వంశీని అంకుల్ మీటింగ్ పెట్టి మరీ ఇంట్రడ్యూస్ చేశాడు. అందుకే వాళ్ళలో ఒకరని డిసైడ్ అయ్యాను. కానీ శ్రీని చూస్తే అతనేమోనని అనిపించేలాగే ఉండేసరికి డాడీకి అతని గురించి చెప్పాను. డాడీ కూడా అతనే అయ్యుండొచ్చని అన్నారు. ఎప్పుడో అతన్ని చిన్నప్పుడు చూశారంట. ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావడం లేదే. స్వేచ్ఛ, అవసరాలను బట్టి అనుబంధాలు ఏర్పడకూడదు. అనుబంధాలే అవసరం తీర్చేవై ఉండాలి. బాగా ఆలోచించి నిర్ణయం తీసుకో అన్నాడు సంజయ్. డాడీ అసలు ఒప్పుకోరు. నేను అంకుల్ మేనల్లుడి మాత్రమే పెళ్లి చేసుకోవాలని చెప్పారు. అబ్బచ్చా, నీ ముఖానికి శ్రీ కావాల్సి వచ్చాడా? ఎప్పుడైనా అద్దంలో చూసుకున్నావా నీ ముఖాన్ని? తారాకి తెలిస్తే నీ చర్మం ఒలిచి మరీ చెప్పులు కుట్టుకుంటుంది అని మనసులో అనుకున్నాడు. అయినా ఈ స్వేచ్ఛ ఏంటి, నేను ఏది చెబితే అది అమాయకంగా నమ్మేస్తుంది. ఆడవాళ్ళు మరీ ఎంత అమాయకంగా ఉంటారా అని ఆలోచిస్తున్నాడు. ఏంటి సంజయ్ ఆలోచిస్తున్నావు అన్నది. ఏం లేదు, నీ ప్రాబ్లంకి సొల్యూషన్ ఏంటా అని ఆలోచిస్తున్నా. అంత వరి అవ్వాల్సిన పని లేదు, కానీ లైట్ తీసుకో. మన జీవితంలోకి ఎందరో వస్తుంటారు పోతుంటారు. వాళ్ళకి మనకు దక్కేదిలే. దక్కలేదని దిగులు పడుతూ కూర్చుంటే మనం ముందుకు సాగలేం. నువ్వు నా గురించి ఆలోచించడం మానేసి మనం ఏం చేయాలో ఆలోచించు అని తన భోజనం ముగించి హ్యాండ్ వాష్ చేసుకుంది. అమ్మని, ఇంతలోనే ఎంత మార్పు నీలో, నీ దగ్గర చాలా విషయం ఉంది. అందితే జుట్టు అందకపోతే కాళ్ళు అన్నట్టుంది నీ వ్యవహారం అని అనుకున్నాడు సంజయ్. తర్వాత ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోయారు. సంజయ్ ఇంటికి వెళ్ళాక రికార్డింగ్ మొత్తం ఒకసారి విన్నాడు. అంతా పెన్ డ్రైవ్లో సేవ్ చేశాడు. అదే విషయం ఫోన్ చేసి శ్రీకి వంశీకి చెప్పాడు. శ్రీ సంజయ్తో సాయంత్రం కలుద్దామని అన్నాడు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for listening.